హాయ్ అందరికీ, welcome back to my channel. ఇంక ఈ రోజు నుంచి నా మార్నింగ్ డే రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఎందుకు అనుకుంటున్నారా? మా హిమంతికకి ఈరోజు first day school అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా దీక్ష ఎంత అల్లరి పిల్ల అంటే, నేను లేస్తే నాతో పాటే నిద్ర లేసింది అనమాట. 6 గంటలకే లేసింది. ఇంకా టైం అయితే ఇప్పుడు 6:30 అవుతుంది. ఇంకా నేనైతే వేడి నీళ్ళు తాగుతాను. వేడి నీళ్ళు తాగేసి ఇంకా టీకి ఒక పక్క, పాలకి ఒక పక్క అయితే పాలు అయితే పెట్టేసిన పొయ్యి మీద. ఇంకా మా బావ అయితే టీ తాగడానికి వెయిటింగ్ అనమాట. నేను మాత్రం 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని వేడి నీళ్ళు అయితే తాగేసినాను. తాగేసి మా బావకైతే టీ అయితే పెట్టించిన. టీ తాగేసి మార్నింగ్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు.
మా హిమంతికకైతే స్కూల్ స్టార్ట్ అయ్యి 1 వీక్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తున్నా. అట్లుంటదండి మరి మనతోటి. మంచిగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయా జాతరకి 1 వీక్. ఈ వీడియో గురించే మర్చిపోయా అనమాట. ఇప్పుడు డ్రాఫ్ట్ బాక్స్లో ఉంటే ఇప్పుడు దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మీలో ఎంతమందికి అలవాటు, మార్నింగ్ పని చేసేటప్పుడు అయితే సాంగ్స్ అన్నా లేకపోతే టీవీ అన్నా ఖచ్చితంగా ఉండాలి కదా. నాకైతే పక్కా ఉండాలండి. నా అయితే సీరియల్ అన్నా పెట్టుకుంటా, లేదా సాంగ్స్ అన్నా పెట్టుకుంటాను అనమాట. పెట్టుకొని ఆ పాటలు పాడుకుంటూ సీరియల్ చూసుకుంటూ పని అయితే గబాన్ చేసుకుంటా అనమాట. ఇంక ఇక్కడైతే మా హిమంతిక నిద్రలేపుతున్నా అనమాట. మా హిమంతిక పాపం ఇన్ని రోజులు 9కి నిద్రలేసి ఈరోజు 7:30కే నిద్రలేయంటే అస్సలు అవ్వట్ల మేడం గారికి. పిప్పి ఇంకాసేపు పడుకుంటా పిప్పి అని అయితే అడుగుతుంది అనమాట. లేదు నాన్న స్కూల్కి టైం అవుతుంది, తలకు పోసుకోవాలి కదా అంటే ఇంకా సరే అని చెప్పి లేచి వచ్చింది. పాపం మా హిమంతికకు ఒక పక్క బాధ, ఒక పక్క సంతోషము. స్కూల్కి పోవాలంటే బాధ అనమాట, సంతోషము లేదు నేను వెళ్తాను వాళ్ళ బాబాయ్తో పోటీ వేసింది. ఇంకా అందుకని లేచి బ్రష్ చేసుకొని తలస్నానం అయితే చేసింది అనమాట. Friday that too first day school కదా, ఇంకా అసలే మా హిమంతిక యూకేజీకి వెళ్ళిపోయింది అప్పుడే. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చాకోస్ అయితే ఇచ్చేసినాను. ఇంకా అక్క ఒకటే తింటా అంటే చెల్లెళ్ళు గమ్ముగా ఉంటారా, ఇంకా చెల్లెళ్ళు కూడా కావాలని అడిగారు. ఇంకా ముగ్గురు మంచిగా కూర్చొని తింటున్నారనమాట. అక్క చెల్లెలు ముగ్గురికి చాకోస్ అంటే చాలా ఇష్టము, అందుకే గమ్ము తింటున్నారనమాట గుడ్ గర్ల్స్ లాగా. లేదంటే వాళ్ళ వెనకాల ప్లేట్ ఎత్తుకొని ఇప్పుడు తిరగాల్సి వచ్చేది నేనైతే. నాకైతే ఈరోజు ఆ శ్రమ అయితే తగ్గిందనమాట. ఇంకా కూర్చొని అయితే తినేస్తున్నారు. నేనైతే ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశ అయితే. ఇక్కడ చూసినారు కదా, హాయ్ అనేది చెప్తున్నారు. ఒక్కరు చెప్తున్నారంటే ఇంక కంటిన్యూ ఇద్దరు చెప్పాలన్నమాట. ఒకరిని పొగిడితే ఇంక ఇద్దరిని పొగడాలా, అట్లా మా ఇంట్లో అయితే. ఇంకా చట్నీ దోశ అయితే చేసేస్తున్నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. మా హిమంతికకు కూడా ఒక దోశ పెట్టిదాము, ఇంకా మధ్యాహ్నం వస్తుంది కదా, ఇంకా ఆకలేస్తుంది కదా అనేసి గబగబా చట్నీ అవి చేస్తున్నాను అనమాట. ఇంక ఈ లోపే మా హిమంతిక అయితే వాళ్ళ అమ్మ దగ్గర జడ వేయించుకుంటుంది. అట్లనే అక్క అయితే బుక్కులన్నీ సర్దేసింది అనమాట. మాకు ఒక పక్క టెన్షన్, ఈరోజు హిమంతిక ఏడుస్తుందా ఏడవదా అనేసి. మా హిమంతిక ఎలా అంటే వెళ్తే డైలీ వెళ్తుందండి, లేదంటే ఒక్కరోజు లీవ్ పెట్టినా ఇంకా పక్క రోజు పంపించాలంటే చాలా కష్టం అనమాట.
అయితే బుక్స్ అన్నా, షూలు అన్నా, టై అన్నా ఏదో ఒకటి దాచిపెట్టేస్తుంది వెళ్ళనీయకుండా ఉండేదానికి. అందుకే ఈరోజు చూడాలా ఏడుస్తుంది లేదో అని. కానీ నిన్న వాళ్ళ బాబాయ్తో అయితే బెట్టేసింది అనమాట, నేను పక్కా వెళ్తాను అనేసానని. ఈ హాలిడేస్లో డోరేమోన్కి బాగా అడిక్ట్ అయిపోయింది అనమాట. కంటిన్యూ డోరేమోన్ అయితే ఫోన్ చూస్తూనే ఉండేది. ఇంకా వాళ్ళ బాబాయ్ రేపు నుంచి స్కూల్కి పంపిస్తా ఉండు నిన్ను అనేకాడికి, నేను ఖచ్చితంగా రేపు స్కూల్కి పోతా అని అయితే వాళ్ళ బాబాయ్తో బెట్టేసింది. ఇంకా అందుకనే మేడము పైకి ఏడుపు ఏం చూపించట్లేదు అనమాట, గమ్ముగుంది. ఇంకేడైతే దోశ అయితే వేస్తున్నా హిమంతికాకి, టైం కూడా అయిపోతుంది అనమాట ఒక పక్క. ఇంకా వాళ్ళ బాబాయ్ ఇది హిమంతికాని స్కూల్లో వదిలేసి ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళాలా. మా హిమంతికకు ఫుడ్ పెట్టాలంటే మినిమం అరగంట అయినా పడుతుంది అనమాట. అస్సలు నమలదు, బుగ్గల్లో పెట్టేసుకుని అట్లే ఉంటుంది అనమాట. ఫుడ్ తినాలంటే మాత్రం చాలా బాధ. అదే జంక్ ఫుడ్ అయితే మంచిగా తింటుంది, ఫ్రెంచ్ ఫ్రైస్లు, పిజ్జాలు, బర్గర్లు అవి అయితే మాత్రం కావాలా. దోశలు అంటే మాత్రం తినాలంటే చాలా బాధ అనమాట. ఇంకా దేవుడికి అయితే దండం పెట్టేసుకుంటుంది. ఇంకా ఫస్ట్ డే సెంటిమెంట్ అంటే ఆ మాత్రం ఉంటుంది కదా. ఇంకా దండం పెట్టేసుకొని స్కూల్కి అయితే బయలుదేరేస్తుంది. ఇంకా అక్క బుక్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటుంది అనమాట, అన్నీ పెట్టినామా లేదా అనేసి అయితే చూసుకుంటా ఉంది. ఇంకా మీరందరూ కూడా మా హిమంతికనైతే బ్లెస్ చేయండి, మంచిగా చదువుకోవాలనేసి. ఇంకా మార్నింగ్ పూజ కూడా అయిపోయింది అనమాట. మా హిమంతిక జడ చూసినారా, చాలా బాగుంది కదా. ఇంకా వాళ్ళైతే స్కూల్కి అయితే బయలుదేరేస్తున్నారండి. అంతే ఇవాళ వీడియో. మీకు కానీ నచ్చితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, అట్లనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్తో మన వీడియో ఇంకాస్త ముందుకెళ్తుంది అనమాట. ఇంకా మా హిమంతికకైతే మధ్యాహ్నం 12 గంటలకైతే లంచ్ బ్రేక్ అనమాట. ఇంకా ఆ పిల్ల కోసం అయితే ఎగ్ రైస్ అయితే చేసినాను, వచ్చి తినేసి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఈవినింగ్ 4కి అయితే వస్తుంది. మా కోసం అయితే ఎగ్ కర్రీ అయితే చేసినాను, మా అక్క కోసం అయితే వెయిటింగ్ అనమాట. మా అక్కకి బ్రేక్ టైం 2 గంటలకు అనమాట. ఇంకొచ్చినాక అందరం కూర్చొని అయితే లంచ్ అయితే చేసేస్తాము. ఇలా నా మార్నింగ్ రొటీన్, నా మార్నింగ్ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో అంతే అనుకుంటా ఆల్మోస్ట్. మార్నింగ్ 6 గంటలకే లేసి క్యారీలు కట్టి పిల్లల్ని స్కూల్కి పంపించి రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది.
అంతే అండి.
ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అట్లనే కామెంట్ చేసేయండి. And thanks for watching. Please subscribe అయితే చేసుకోండి. Bye guys.